Apple wine భారతదేశంలో మద్యం విప్లవం. Hi friends, welcome to Kick Media YouTube channel. ఈరోజు మన వీడియోలో ఒక ఆసక్తికరమైన మరియు కొత్త విషయంపై చర్చించబోతున్నాము. మద్యం ప్రపంచంలో ద్రాక్షతో తయారు చేసిన వైన్పై మనకు తెలిసినంత ఇప్పుడు యాపిల్తో తయారైన వైన్ కూడా అందుబాటులోకి వచ్చింది. ఈ విభాగం భారతదేశంలో కొత్తగా ప్రవేశించింది మరియు ఇది ప్రత్యేకంగా గోవాలో మరియు అక్కడి నుండి హైదరాబాద్, బెంగళూరు వంటి పెద్ద నగరాలకు స్ప్రెడ్ అవుతుంది. యాపిల్ వైన్ అంటే ఏమిటి? మనకు తెలిసినట్లుగా ఇది యాపిల్ ఫ్రూట్ను ఉపయోగించి తయారు చేసిన మద్యం. దాని ప్రత్యేకమైన రుచి మరియు సుగంధంతో ఇది చాలా మందికి నచ్చుతుంది. ఈరోజు మనం యాపిల్ వైన్ పట్ల పెరుగుతున్న ప్రజాదరణ, గోవాలోకి చేరడం మరియు ఇతర నగరాల్లో కూడా దీని విస్తరణ గురించి మాట్లాడుకుందాము. మీకు తెలుసా, యాపిల్ వైన్ కేవలం మధురమైన పానీయమే కాదు, అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు యాపిల్ వైన్ పానీయాన్ని తాగుతుంటే ఆరోగ్య లాభాలు మీకు దక్కుతాయని తెలుసా? యాపిల్ వైన్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు మీ హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పోషకాలు మీ శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. యాపిల్ వైన్లో సహజమైన ఫ్రూట్ ఫ్లేవర్స్ ఉండడం వల్ల ఇది ద్రాక్ష వైన్కు ఒక కొత్త ప్రత్యామ్నాయంగా మారింది. దీనిలోని ప్రాకృతిక చక్కెరలు మరియు ఫ్రూటీ టేస్ట్ యువతను ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయి. మీరు ఆలోచిస్తున్నారా ఎందుకు యాపిల్ వైన్ను ఎంచుకోవాలి అని? దీని రుచి, సుగంధం మరియు ఆరోగ్య ప్రయోజనాలను బట్టి ఇది ప్రతి ఒక్కరికి ప్రత్యేక అనుభవం ఇవ్వగల పానీయంగా మారుతుంది. గోవాలో ప్రత్యేకించి యాపిల్ వైన్ ప్రాచుర్యం పొందుతుంది. ఇది అక్కడి యువతలో పెద్దగా ప్రాచుర్యం పొందుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా పండుగలు, వివాహాలు మరియు బీచ్ పార్టీలు జరుగుతుంటాయి. ఇక్కడ మీరు ఎప్పుడైనా కస్టమర్గా వెళ్ళి యాపిల్ వైన్ని టేస్ట్ చేసినప్పుడు మీకు ఎంత ఆనందం వస్తుందో ఊహించగలరా? అలా కాకుండా ఈ వైన్ పానీయాన్ని మీ దుకాణాల్లో కొనుగోలు చేసేటప్పుడు మీరు గోవా నుండి వచ్చి నేరుగా మీ నగరంలో పొందవచ్చు. కానీ ఈ యాపిల్ వైన్ యొక్క ప్రత్యేకతను మీరు గమనించారా? ఇది ఉసిరికాయ లేదా జ్యూస్ వంటి పానీయాలకు మంచి ప్రత్యామ్నాయం. అందులో ఉండే ప్రాకృతిక పదార్థాలు, ప్రకృతి నుండి వచ్చే తాజా యాపిల్స్, మధురమైన వాసనతో సహా ఈ వైన్ని వాస్తవికంగా ప్రత్యేకంగా తయారు చేస్తారు. మీరు మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తున్నప్పుడు ఈ కొత్త పానీయాన్ని అందించడం ద్వారా మీరు వారికి కొత్త అనుభవాన్ని అందిస్తారు. ఇక యాపిల్ వైన్ గురించి మీరు మరింత తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఇది ఎక్కడ తయారవుతుంది?
ఈ వైన్ కోసం ప్రత్యేకంగా వేరే ఏదైనా పండ్లు అవసరమా? మీరు తెలుసుకున్నట్లయితే యాపిల్ వైన్ తయారీని గోవాలో ప్రధానంగా ప్రాథమికంగా అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రాంతంలో ఉన్న పండ్ల తోటల నుంచి మామిడి, పీచు వంటి పండ్లు కూడా చేరుతాయి. కానీ యాపిల్ వైన్ ప్రత్యేకత మొత్తం యాపిల్ పండ్లలోనే ఉంటుంది. ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే యాపిల్ వైన్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అనేకం ఉన్నాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీ శరీరానికి అవసరమైన పోషకాలను అందించగలవు. ఇది హృదయపు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, బ్లడ్ ప్రెషర్ను తగ్గిస్తుంది మరియు విటమిన్ సితో కూడిన శక్తిని అందిస్తుంది. కాబట్టి మీకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కావాలనుకుంటున్నారో యాపిల్ వైన్ మీకు సరైన ప్రత్యామ్నాయం. అయితే మీరు ఈ వైన్ను తాగేటప్పుడు మితిగా తాగడం చాలా ముఖ్యం. ఇది మీ ఆరోగ్యానికి మంచిది, కానీ మితిమీరితే ఆరోగ్యానికి హానికరమైనది కావచ్చు. మీకు తెలిసినట్లుగా ఇది పండుగలు, వివాహాలు లేదా ప్రత్యేక సందర్భాలకు సరైన పానీయంగా మారింది. అయితే ఇది మీ ఇంట్లో కూడా ప్రత్యేక సందర్భాలకు ఉపయోగించవచ్చు. మీ మిత్రులతో, కుటుంబ సభ్యులతో గడిపే సమయాల్లో మీరు ఈ పానీయం కలిపితే అది మీకు మరింత ఆనందాన్ని అందిస్తుంది. అందువల్ల ఈ వీడియోలో మనం యాపిల్ వైన్, దాని ప్రత్యేకతలు మరియు ఈ పానీయానికి ఉన్న డిమాండ్ గురించి మరింత తెలుసుకోబోతున్నాము. ఇది మీకు ఆరోగ్యాన్ని ఎలా అందించగలదో, మీకు ఆకర్షణీయమైన రుచి ఎలా అందించగలదో మీకు తెలియజేయబోతున్నాము. యాపిల్ వైన్ అంటే సాధారణంగా యాపిల్ను చక్కెరతో తయారు చేసి ఫర్మెంటేషన్ ప్రక్రియ ద్వారా తయారు చేయడం. ఇది ద్రాక్షతో తయారైన వైన్లతో పోలిస్తే కొత్తది. కానీ దీనికి ఉన్న ప్రత్యేకత దాని రుచి మరియు వాసన ద్వారా ఇది మార్కెట్లో ప్రత్యేక స్థానం సంపాదిస్తోంది. యాపిల్ వైన్ తయారీలో నాణ్యమైన యాపిల్స్ ఎంపిక చాలా ముఖ్యమైంది. యాపిల్స్ పండినప్పుడు వీటిని త్వరగా సేకరించి ఉప్పు వేసేటప్పుడు వీటిని ఎంచుకోవాలి. ఫెర్మెంటేషన్ ప్రక్రియ ఈ రెండు యొక్క సహజ చక్రాలను మార్చడం ద్వారా దాని యొక్క మధురమైన మరియు సువాసనను నిలుపుతుంది. ఈ ప్రక్రియలో ఆక్సిజన్, తాపం మరియు ఇతర పర్యావరణ కారకాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. గోవాలో విక్రయం. భారతదేశంలోని ప్రముఖ యాపిల్ వైన్ తయారీ కంపెనీ ఎల్ సెవెంటీ ఫోర్. ఈ కంపెనీ గోవాలో ప్రాథమికంగా యాపిల్ వైన్ విక్రయిస్తుంది మరియు అక్కడ ప్రాథమికంగా ఇది యువతలో వివాహాలకు మరియు పండుగలకు మంచి డిమాండ్ ఉంది.
గోవాలో ఈ కొత్త మద్యం ప్రజాదరణ పొందడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇది రెట్టింపు అవుతుందని అంచనా వేయబడింది. ఇది ప్రత్యేకంగా బీచ్ పార్టీలలో మరియు పండుగ సమయాల్లో యువతకు ప్రత్యేక ఆకర్షణగా మారింది. గోవాలోని ప్రదేశాలలో యాపిల్ వైన్ను పొందడానికి ప్రత్యేకమైన క్యాంపెయిన్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో వినియోగదారులకు వాస్తవికంగా ఈ వైన్ను టేస్టింగ్ చేయాలని అవకాశం ఇస్తుంది. ఇది మరింత డిమాండ్ను కలిగిస్తుంది. ఇతర నగరాలలో ప్రవేశం. ఈ యాపిల్ వైన్ గోవా మార్కెట్లో విజయం సాధించిన తరువాత త్వరలో గురుగ్రామ్, బెంగుళూరు మరియు హైదరాబాద్ వంటి ఇతర ప్రధాన నగరాల్లోకి ప్రవేశించబోతుంది. ఇది నగర ప్రజలకి నూతన రుచి, వినోదాన్ని అందిస్తుంది. ఈ విపణిలోని ఇతర కంపెనీల గురించి చెప్పాలంటే తేనెతో తయారైన వైన్ కూడా మార్కెట్లో ప్రవేశిస్తుంది. ఇవి వినియోగదారుల మధ్య ప్రత్యేక ఆకర్షణను పొందుతున్నాయి. అలాగే బియ్యంతో తయారైన మలయాళీ అనే బీరు కూడా త్వరలో మార్కెట్లోకి వస్తుందని అంచనా. ఆర్థిక పరిస్థితి. ప్రస్తుతం యాపిల్ వైన్ వ్యాపారం భారతదేశంలో దాదాపు వెయ్యి నలభై కోట్ల రూపాయలు టర్నోవర్ను అందిస్తుంది. ఈ రంగంలో ప్రత్యేకించి యువత ఆకర్షితులవుతున్నందున ఇది అద్భుతమైన అభివృద్ధి సాధిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో యాపిల్ వైన్కు ఉన్న అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ విభాగం మొత్తం యాభై ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల వ్యాపారాన్ని సంపాదించడానికి సిద్ధంగా ఉంది. మన దేశంలో యాపిల్ మద్యం వ్యాపారం ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. కానీ దీని వృద్ధి రేటు ప్రతి సంవత్సరానికి ఐదు పర్సెంట్ ఉంటుందని అంచనా వేయబడింది. ఈ రేటు యాపిల్ వైన్ యొక్క ప్రాచుర్యాన్ని చూయిస్తుంది, అంటే మరింత పెరుగుతుందని ఊహించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా విస్తరణ. రానున్న రోజుల్లో ఈ యాపిల్ వైన్లు అంతర్జాతీయంగా విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. దీనికోసం భారీ ఇన్వెస్ట్మెంట్ కూడా జరుగుతుంది. ఈ మార్కెట్లో ప్రవేశించే సమయం మంచి బ్రాండింగ్, మంచి మార్కెటింగ్ వ్యూహాలను అనుసరించడం ద్వారా ఉంది. ఈ వైన్ ప్రపంచవ్యాప్తంగా రుచి మరియు ప్రత్యేకతతో ప్రజలను ఆకర్షించడానికి సిద్ధంగా ఉంది. యాపిల్ వైన్ యొక్క ప్రయోజనాలు. యాపిల్ వైన్ యాపిల్ పండ్లతో తయారు చేయబడిన ప్రత్యేకమైన మద్యం. దాని రుచి, సుగంధం మరియు ఆరోగ్య ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా ప్రజాదరణ పొందింది. ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఉపయోగాలను చూద్దాం. ప్రత్యేక సందర్భాల కోసం యాపిల్ వైన్ను పండుగలు, వివాహాలు మరియు ప్రత్యేక సందర్భాలలో వినియోగించవచ్చు. ఇది మంచి పార్టీలకు, స్నేహితులతో గడిపే సమయానికి మంచిగా సరిపోయే పానీయంగా మారింది. మీ విందులో ఇది అందరినీ ఆకర్షించగల ప్రత్యేక పానీయంగా నిలుస్తుంది. భారతదేశంలో కూడా ఇది తన ప్రాముఖ్యతను సంపాదించుకుంటుంది. ఇప్పుడు మీరు యాపిల్ వైన్ గురించి మరియు దీని ఉపయోగాల గురించి మరింత తెలుసుకున్నారు. ఈ యాపిల్ వైన్ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిక్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.